Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే కల్లు గుగ్గిలు వేసుకోబోతున్నాం. చాలా రుచికరమైన రెసిపీ. మీరైతే ఎప్పుడైతే వినుండరు కల్లు గుగ్గిలు అంటే ఏంటి అని. కల్లు గుగ్గిలు అనేది పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే చాలా చాలా బాగా తెలుస్తుంది. మరి మీలో ఎవరికైనా కల్లు గుగ్గిలు అంటే ఏంటి అని తెలిస్తే మాత్రం ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఈ కల్లు గుగ్గిల కోసం అయితే నేనైతే బెబ్బర్లు అయితే తీసుకున్నాను. అసలు ఈ కల్లు గుగ్గిలు అంటే ఏంది, అసలు ఎవరి కోసం చేశారు, ఏ సమయంలో చేశారు అనేది మన వీడియోలో ముందుకెళ్తూ మాట్లాడుకుందాం. నేనైతే ఇక్కడ బెబ్బర్లు అయితే కేజీ బెబ్బర్లు అయితే తీసుకున్నాను. మరి కల్లు గుగ్గిలు అన్నాడు కళ్ళు లేదుగా అని అనుకోవచ్చు. ఇక్కడైతే చూశారు కదా, ఒక బాటిల్ అయితే చూపిస్తున్నాను. మనకైతే ఎక్స్ట్రా నాలుగైదు బాటిల్ ఉన్నాయి. మరి ఈ కల్లు గుగ్గిలు ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మనం ముందుకెళ్తూ చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నేను కేజీ బెబ్బర్లు అయితే ఇక్కడ తీసుకున్నాను. ముందుగానైతే వీటిని అయితే శుభ్రంగానైతే కడుగేద్దాం. ఒకటికి రెండు సార్లు అయితే బాగానైతే కడగండి బెబ్బర్లను అయితే. బెబ్బర్లను అయితే ఒకటికి రెండు సార్లు శుభ్రంగానైతే కడిగేసేయండి. కడిగేసేసిన తర్వాత ఒక కుక్కర్ అయితే తీసుకోండి. మామూలుగా పప్పు కుక్కర్ తీసుకొనేసేసేసి ఈ బెబ్బర్లను అయితే ఇందులోకి అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులోనే మనకైతే ఉడికించుకునేక సరిపడాన్ని నీళ్ళు అయితే పోసేయండి. నీళ్ళు పోసుకున్న తర్వాత సరిపడాన్ని ఇందులోకి రుచికి సరిపడానైతే ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొనేసేసి ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ పైన పెట్టేద్దాం. కుక్కర్ మూత అయితే పెట్టేశాను, మనమైతే స్టవ్ పైన పెట్టేద్దాం. మరి ఈ బెబ్బర్లు అయితే ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఈ బెబ్బర్లు ఉడికేలోపు అయితే ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్ చూశారు కదా, మనకైతే నాకైతే ఐదు విజిల్స్కి అయితే బాగానైతే ఉడికేసాయి మనకైతే బెబ్బర్లు. ఇప్పుడైతే వీటైతే ఇందులోని ఎసరైతే వంపుకుందాం మనం. ఓ జల్లిబుట్టి తీసుకోండి. జల్లిబుట్టి తీసుకొనేసేసేసి మనం వంచేసామంటే ఎసరైతే పూర్తిగా వెళ్ళిపోతుంది. మనమైతే ఎసరు ఉంచేసేసి గుగ్గిలను అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. మనమైతే ఇప్పుడైతే నెక్స్ట్ అయితే తాలింపు చేసుకోవాలి. తాలింపు కోసం అయితే నేనైతే ఇక్కడైతే ఉల్లిపాయలు, అలాగే తాలింపు గింజలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. మనం తాలింపు చేసుకోవాలి. మరి తాలింపు చేస్తేనే అప్పుడు మనకు గుగ్గిలు అనేది పర్ఫెక్ట్గా రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. కల్లు గుగ్గిలు అనేది చూసారా, గుగ్గిలు అయితే మనకైతే తాలింపుకి అయితే రెడీ అయిపోయినాయి. ఎసరు వంపుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక మనం, వాటర్ అయితే బాగా వెళ్ళిపోయింది మనకు. ఇప్పుడు మనం తాలింపు అయితే రెడీ చేసుకున్నాం. చూసారు కదా, నేనైతే స్టవ్ వెలిగించేసి ఒక బాండి పెట్టుకున్నాను తాలింపు కోసం అయితే రెడీగా. ఆయిల్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ అయినా బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ అయితే మామూలుగా పోపు గింజలు అయితే వేసేయండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి వేసేయండి. అలాగే ఒక నాలుగు రెబ్బల కరివేపాకు వేసేయండి. కరివేపాకు తాలింపు గింజలు బాగా వేగిన తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తున్నాను అంటే మీకు ముందు ముందు తెలుస్తుంది. మనం విలేజ్లలో కళ్ళు గుగ్గిలు అని అంటే కళ్ళు తాగుకుంటూ మనం ఆ మాత్రం అన్న ఘాటు ఉండకపోతే ఆ గుగ్గిలకు అనేది టేస్ట్ అనేది ఉండదు. అందుకనే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తారు ఈ కళ్ళు గుగ్గిలల్లా. మామూలుగా వేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు, కళ్ళు గుగ్గిలు అయితే ఎక్కువ వేస్తారు.
పచ్చిమిరపకాయలు వేసి కాస్త వేగగానే ఇప్పుడైతే ఇందులో ఒక పెద్దగా ఉల్లిపాయనైతే కట్ చేసేసి వేసేయండి. అలాగే కొంచెం ఉప్పు చల్లేయండి పైన. చల్లేసేసి ఉల్లిపాయలు కూడా బాగా వేపేసేయండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. అసలు ఈ కలుగుగ్గిలు అనేది ఎందుకు పెడతారు అనేది మీకైతే ఓ ఐడియా లేకపోతే అయితే చెప్తున్నాను వినండి. సాధారణంగా ఈ కలుగుగ్గిలు అనేది లేబర్ కోసం చేసే వంటకం ఇది. ఇటు లేబర్ అని అంటే మనం వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడు మనకు నా మామూలుగా వరి నాటేయడానికి కానీ, లేకపోతే కలుపు తీయడానికి కానీ, లేదా ఇంకా వేరే ఏమన్నా సందర్భంలో మనకు పొలంలో పనిచేయడానికి వస్తారు కదా లేబర్, ఆ లేబర్ కోసం చేస్తారు. అలాగే మనం ఇప్పుడు ఇల్లు కడుతున్నాం, కొత్తగా ఇల్లు కట్టినప్పుడు మనకు ఇల్లు ఇల్లుకు ఇల్లు కడుతున్నప్పుడు వర్క్ చేయడానికి వస్తారు కదా లేబర్, పని చేయడానికి వచ్చిన లేబర్ కోసం అయితే ఇల్లు సజ్జలు పోసినప్పుడు కానీ స్లాబ్ పోసినప్పుడు కానీ మా పల్లెటూళ్ళల్లో అయితే లేబర్ కోసం అయితే ఇలా వాళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళ తృప్తి కోసం వండి పెడతారనమాట. వండి పెట్టేసి ఇట్లా గుగ్గిలు వేసేసేసి వాళ్ళ కోసం అయితే కళ్ళు తీసుకొస్తారు. అందుకే ఈ కళ్ళు గుగ్గిలు అనేది లేబర్ కోసం చేసే ఒక వంటకం వంటకం అనమాట. ఒకవేళ మీకు తెలిసి ఉంటే మీరైతే ఓ కామెంట్ అయితే చేసేయండి. మరి మీ ఊర్లలో చేస్తారా చేయరా పల్లెటూర్లలో? ఒకవేళ తెలియకపోతే మాత్రం తెలుసుకోండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగానైతే కళ్ళు గుగ్గిలను అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి రెసిపీ అనేది. కళ్ళు గుగ్గిలు కలిపేసి తింటుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా శనగలు కానీ కందులు కానీ ఉలువలు ఇలా వాడుతుంటారు. కాకపోతే నేను బెబ్బర్లు వాడుతున్నాను. బెబ్బర్లు గిన అన్నిట్లలో చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట బెబ్బర్లు, అందుకనే బెబ్బర్లు వాడుతున్నాను. చూసారు కదా, ఉల్లిపాయలు మిరపకాయలు ఈ మాత్రం వేగితే సరిపోతుంది. మనం అయితే ముందుగానే వంపి పెట్టుకున్న గుగ్గిలను అయితే ఇందులో వేసేయండి. వేసేసేసి ఇందులోకి రుచికి సరిపడానైతే ఉప్పు అయితే వేసేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకే ఒక టీ స్పూన్ అయితే ఎండుకారం అయితే వేసేయండి. ఎక్కువ అవసరం లేదు, మనం పచ్చిమిరపకాయలు తీసుకు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వీటినైతే బాగానైతే కలిపేసేయండి. చూసారు కదా, మనకైతే కలుగుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి. వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇప్పుడైతే మనం అయితే కళ్ళునైతే తీసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, కళ్ళు గుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉండే రెసిపీ ఇది. మరి నేను చెప్పాను కదా, లేబర్ కోసం అయితే మన మన పొలం వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇల్లు కట్టించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ తృప్తి కోసం అయితే లేబర్ అడిగినప్పుడు అయితే లేబర్ కోసం ఈ విధంగానైతే పల్లెటూర్లల్లో కళ్ళు గుగ్గిలు అయితే చేసి పెడతారు. మరి ఈ కళ్ళు గుగ్గిలు మీకు తెలిసి ఉంటే, ఒకసారి ఎప్పుడైనా తిని ఉంటే వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు మీకు తెలియకపోతే ఒకసారి ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. మీరు కూడా ఒకసారి అయితే ఈ కాంబినేషన్లో అయితే ఈ కళ్ళు గుగ్గిల రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ కళ్ళు గుగ్గిల రెసిపీ మీకు ఎలా అనిపించిన వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.